ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించిన పద్మ అవార్డుల్లో ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నివసించిన గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారికి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. టీటీడీ సంగీత విద్వాంసునుగా, ఆస్థాన సంగీత విద్వాంసునుగా గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ విశేష సేవలు అందించారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఆయన టీటీడీలో అన్నమాచార్య ప్రాజెక్టులో చేరారు. దాదాపు ఆరు వేలకు పైగా పాటలు పాడారు. ఆరు వందలకు పైగా అన్నమయ్య కీర్తనలకు సంబంధించి సంగీతాన్ని ఆయన అందించడం జరిగింది. ప్రస్తుతం నేను తిరుపతిలోని భవానీ నగర్లో ఉన్న గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి నివాసం ముందే ఉన్నాను. ఈ నివాసం తిరుపతిలోని భవానీ నగర్ వీధిలో ఉంటుంది. ఒక ఇరుకు వీధిలో ఒక అతి చిన్న ఇంట్లో డెబ్బై ఆరేళ్ల ఆయన తుది శ్వాస వరకు, ఆయన నివసించిన తుది శ్వాస వరకు ఈ నివాసంలోనే బాలకృష్ణ ప్రసాద్ గారు ఉన్నారు. సాధారణంగా ఇంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఇల్లు ఎలా ఉంటుందో, ఆయనకి ఎంత ఎన్ని కోట్లు ఉంటాయో అని అందరూ అనుకుంటారు. అయితే అతి చిన్న నివాసంలో ఆయన తుది శ్వాస వరకు కూడా స్వామివారి పైనే కీర్తనలకు సంగీత స్వరకల్పన చేస్తూ ఇదే ఇంట్లో ఆయన నివసించారు. మనం చూస్తున్నాం ఇక్కడ బోర్డు, బాలకృష్ణ ప్రసాద్ గారి బోర్డు, అలాగే ఆయన శ్రీమతి రాధా గారి బోర్డు కూడా మనం నేమ్ బోర్డు చూస్తున్నాము. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన కేవలం నెల కాలం వ్యవధిలోనే భర్తను తలుచుకుంటూ రాధ గారు కూడా మృతి చెందటం మరో బాధాకరమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఇక ఆయన మరణానంతరం ఆయనకి పద్మశ్రీ అవార్డు లభించింది. సాధారణంగా కొన్ని అవార్డుల వల్ల అవార్డులకి గుర్తింపు వస్తుంది. అలాంటి వ్యక్తిగా బాలకృష్ణ ప్రసాద్ గారిని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆయన నివాసం చూస్తున్నాను. ఈ ఈ చిన్న నివాసంలోనే ఆయన నిత్యం ఇది సంగీత సాహిత్యాలతో ఈ నివాసం ఉండేదని చెప్పుకోవచ్చు. ఎంతోమంది శిష్యులకు ఇక్కడే సంగీత ధ్వనులు, సంగీత సరస్వతి నిలయమైన ఈ నివాసంగా ఉండేది. ఎంతో చిన్న ఇల్లు, ఆయన నివసించిన ఇల్లు. అంత పెద్ద సంగీత విద్వాంసుడు, ప్రస్తుతం పద్మశ్రీ అవార్డు వరించిన ఆయన ఇంత చిన్న నివాసంలోనే వేలాది మంది ఆయన శిష్య బృందానికి సంగీతాలు, సరిగమలు నేర్పించారు. మనం చూస్తే ఈ చిన్న ఇరుకు నివాసంలో ఆయన తుది శ్వాస వరకు ఇక్కడే ఆయన గడిపిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఆయన నివాసం ఆయన లేకపోవడంతో పూర్తిగా బోసిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఆయన శ్రీమతి కూడా మరణించిన తర్వాత ఈ నివాసంలో ఎవరూ లేరు. ఆయనకు సంబంధించిన బంధువులంతా కూడా రాజమండ్రిలో ఉంటా ఉంటారు. ఎందుకంటే ఆయన స్వస్థలం రాజమండ్రి అయినప్పటికీ కూడా ఆయన చిన్న వయసులోనే తిరుపతికి వచ్చేసి ఆయన ఆ తర్వాత ఇక్కడే స్వామివారి సన్నిధిలో, ఏడుకొండలవాడి సన్నిధిలో ఆయన తన సరిగమలకు సంబంధించి ప్రస్థానం మొదలుపెట్టారు. ఎంతోమంది కళాకారులను ఆయన తీర్చిదిద్దారు. అలాంటి బాలకృష్ణ ప్రసాద్ గారు దాదాపు ఆయన లేరన్న సంగతి విని ఆయన శిష్య బృందంతో పాటు సంగీత అభిమానులు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఏర్పడింది. మరో విశేషం ఏంటంటే ఆయనది ప్రేమ వివాహం కావటం. ఆయన భార్య అయిన రాధా గారిని ఆయన ప్రేమ వివాహం చేసుకున్నారు. అప్పట్లోనే భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంగీతంలో ప్రావీణ్యం ఉన్నవాళ్లే. ఇక్కడ సరిగమలు శ్రీవారి నామ కీర్తనలు మాత్రమే ఈ నివాసంలో ఒక దేవాలయం లాంటి ఇంట్లో ఆయన ప్రతిధ్వనించేవి. ఇక ఆయనకు సంబంధించిన ఇంకా మిగతా ఏమన్నా జ్ఞాపకాలు ఏమన్నా ఉన్నాయా ఒక్కసారి ఇంట్లోకి మరో గదిలోకి వెళ్ళి కూడా చూసే ప్రయత్నం కూడా చేద్దాం.
గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు ఇరవై మూడు కొత్త స రాగాలను అనేది సృష్టించారనమాట. అది దాదాపుగా ఎ- ఎక్కడో చాలామందికి తెలియదు. బాలకృష్ణ ప్రసాద్ గారిలో ప్రత్యేకత ఏంటంటే కంపోజింగ్ కొత్త రాగాలు అనేది ఒక ఇరవై మూడు కొత్త రాగాలు అనేది సృష్టించడం జరిగింది. వాటి గురించి చాలామందికి తెలియదు అనమాట. అది మెయిన్.